చదువులన్నీ చదివి చాల వివేకి అయి కలుష చిత్తుడైన కలుని గుణము దాలిగుంట గుక్కదలచిన చందమో విశ్వదాభిరామ వినురవేమ. కుక్కకు దాలిగుంటలో ఉన్నంతసేపే మంచి ఆలోచన. విద్వాంసుడు దుష్టుడైనచో మంచి బుద్ధి స్వల్పకాలమే ఉండును. చంపకూడదెట్టి జంతువునైనను చంపవలయు లోకశత్రుగుణము తేలుకొండి గొట్ట తేలేమి చేయురా విశ్వదాభిరామ వినురవేమ. ఏ ప్రాణిని చంపకూడదు, హింసాగుణమును విడువవలెను. తేలు ముళ్ళు తీసివేసిన అదేమి చేయగలదు? చెడ్డబుద్ధి మానవలెను. జంకులేని మదిని జగదీసు నుంచిన మంకుబుద్ధి మాని మట్టుపడును. పంకమందు పురుగు పడిదొర్లుచుండదా, పంకమందు పురుగు పడిదొర్లుచుండదా విశ్వదాభిరామ వినురవేమ. ద్రోహచింత విడిచి మనస్సులో భగవంతుని నిలిపిన చెడ్డబుద్ధి పోవును. బురదలో పురుగు పడినను దానికి బురద అంటదు. జగడమాడుచుండు చాడీల కోరెప్పుడు సాధుజనుల మీరి బాధపెట్టు యముడు తప్ప వెరతురందరు వానికి విశ్వదాభిరామ వినురవేమ. చాడీల కోరు ఎప్పుడు జగడమాడుచు మంచివారిని బాధించుచుండును. వానికి యముడు తప్ప అందరూ భయపడుదురు. టక్కరులను గూడి ఎక్క సఖ్యములాడ నిక్కమైన ఘనుని నీతి చెడును. ఉల్లితోట బెరుగు మల్లె మొక్క కరణి విశ్వదాభిరామ వినురవేమ. ఉత్తముడు చెడ్డవారితో కలిసి ఇతరులను ఎకసెక్కమాడినా అతని ఘనత పోవును. ఉల్లి తోటలో మల్లె మొక్కయున్న దాని గొప్పతనము నశించును కదా. డెందమందు దలచు దెప్పరమెప్పుడు నోర్వలేని హీను డొరుని కట్టె తనకు మూడు సుమ్మి తప్పదెప్పటికైనా విశ్వదాభిరామ వినురవేమ. అసూయపరుడగు హీనుడు ఇతరులకు హానిని తలచిన ఎప్పటికైనను వానికే హాని కలుగక మానదు.
తనకు గలుగు పెక్కు తప్పులటుండగా పరుల నేరుచుండు నరుడు తెలియడొడలెరుంగ డనుచు నొత్తి చెప్పంగవచ్చు విశ్వదాభిరామ వినురవేమ.
తన తప్పుల నెరుగక ఇతరుల తప్పుల నెన్నువాడు వడలు తెలియక మాటలాడువాడని తప్పక చెప్పవచ్చును.
తనర నృపతితోడ దగ దుర్జనునితోడ అగ్నితోడ బరునియాలితోడ హాస్యమాడుటెల్ల నగును ప్రాణాంతము విశ్వదాభిరామ వినురవేమ.
రాజుతోనూ దుర్జనునితోనూ నిప్పుతోనూ పరస్త్రీతోనూ హాస్యమాడకూడదు. దానివల్ల ప్రాణాపాయము కలుగును.
తనయుడొదవెననుచు దా బొంగుచుండును వాడు దుష్టుడైన గోడుగూర్చు తులువ వాండ్రగూడి మెలగనీయగరాదు విశ్వదాభిరామ వినురవేమ. పుత్రుడు కలుగుట సంతోషమే, కానీ వాడు దుష్టుడైనచో కష్టములు కలుగును. కావున వానిని చెడ్డవారితో చేరనీయరాదు. తేలునకుండును తెలియగొండి విషంబు ఫణికి నుండు విషము పండ్లయందు తెలివిలేని వాండ్ర దేహమెల్ల విషంబు విశ్వదాభిరామ వినురవేమ.
తేలుకు తోకయందు పామునకు కోరలందు మాత్రమే విషముండును, కానీ కలునకు శరీరమంతయు విషమయము.